నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని వారి ఇరువురిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏం పేరు అన్న? బాజిరెడ్డి.
Bajireddy raithu Channel. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడే కూడా
నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి కల్వాది శ్రీనివాసరావు గారు, పద్మజ శ్రీ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వైసీపీ ఎద్దులు అటుకుంటున్నా, మొత్తం వైసీపీ ఎద్దులు. రాజస్థాన్ కూడా బాగుంది. 3500 40 40 అడుగుల 9 అంగుళం, 5 అంగుళాలు.
ఇంద్రసేనారెడ్డి, నరసింహ, చెన్నకేశరెడ్డి. ఇది కాక ఇంకా 9 ఉన్నాయి. ఇవాళ 13 అంట మొత్తం. ఇది నాలుగోదే. 13 ఉన్నాయంట, ఇంకా 9 ఉన్నాయి, ఇంకా 9 ఉన్నాయి. వచ్చిన వాళ్ళు వాటిని చూస్తారు కానీ ఎద్దులు తొందరగా చూడరుగా, తిప్పితే వాటి మీద దాని మీద పోతుంది. డిస్ట్రిక్ట్ కూడా పనికి వచ్చింది.
నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడున్నాయంటే ఇటు తర్వాత
8 రోజులు బెల్లం పచ్చల మీద పడుకున్నా. ఆ బెల్లం కాడ చూస్తే, ఆ బెల్లం కాడ చూస్తే నువ్వు అసలు చేత కూడా పట్టుకోలేవు.
ఎందుకు తెలియదు బెల్లం వండి వాళ్ళ
వెళ్ళావు
అది అనకూడదులే దాన్ని.
నైట్ కూడా పడుకునే తావలేదు. పచ్చల మీద షాప్ పట్టుకోవడం దాని మీద పడుకోవడం.
ఇవాళ ఏంటంటే ఏడున్నాయంటే ఇటు తర్వాత
నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అయ్యా, 8 రోజులు బెల్లం పచ్చల మీద పడుకున్నా.
ఈ బెల్లపత్తులు మిగిలా అది మిగిలా
ఆ బెల్లం కాడ చూస్తే, ఆ బెల్లం కాడ చూస్తే నువ్వు అసలు చేత కూడా పట్టుకోలేవు.
ఎందుకు తెలియదు బెల్లం వండి వాళ్ళ
వెళ్ళావు
అది అనకూడదులే దాన్ని.
నైట్ కూడా పడుకునే తావలేదు. పచ్చల మీద షాప్ పట్టుకోవడం, దాని మీద పడుకోవడం.
ఇవాళ ఏంటంటే
నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆహ్వానిస్తున్నాము.
3547,500, 40 అడుగులు. ఆడ జరిపితే ఏడ దొరికిపోతుంది.
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్న ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి. చెన్నాకొల్లు ఒక చేతితో 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి యశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత రెడీగా ఉన్నారు. GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR BULLS Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. GMR BULLS Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దూరం చూస్తేనే అర్థమవుతుంది ఆడికి బాగానే
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు నాలుగు పళ్ళ విభాగమునకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
కొద్దిగా బేస్ చూడంగానే ఆగుతుంది.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR BULLS గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బాణ వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత రావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. GMR BULLS గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒప్పుకొని టైం సరిపోవట్లేదు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR BULLS గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర.
750 750 వచ్చిందయ్యా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. GMR Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది.
పోయి ఇటు వచ్చి ఆ ఫస్ట్ కాడికి వస్తే ఇయ్యే
GMR Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్
విశేషం మనం
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
పోయి ఆ ఫస్ట్ గేట్ దాకా రావాలి.
చివరకు వచ్చి మరలా తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
రాని మన స్వామి
GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Gudibandi Madhavareddy and son Kollipara వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు 30 సెకండ్లు ఉన్నది. బాబు నువ్వు ఆగాలి, తిరణాకులు కూర్చున్నట్టు వెళ్ళొద్దు. 14 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని కమిటీ వారు తప్ప లోపల ఎవరున్నది సమయం పూర్తయినది.
50 రా 30 ఇచ్చుంటా. 30, 31. ఒక్క 20 సెకండ్లు ఉన్నా కానీ సగానికి వచ్చి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3776 అడుగుల 2 అంగుళములు. 3776 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.